S M S two L D converter ప్రమాదం కాకతాళీయమా లేక మానవ తప్పిదమా అని ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా ఇది మానవ తప్పిదం అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. మూడో తారీఖు ఉదయం పదిన్నర గంటలకి ఫైర్ డిటెక్టింగ్ అలారం మోగింది. అక్కడ మొదలుపెట్టి సుమారు గంటన్నర సేపు అది మోగుతా ఉన్నా సరే దాన్ని రీసెట్ చేశారు తప్ప అది ఏం జరిగిందన్నది తెలుసుకోలేదు. ఇది బాధ్యత కలిగినటువంటి యాజమాన్యమా, బాధ్యతారహితమైన యాజమాన్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఎస్ఎంఎస్ టూలో మొత్తం ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ మెయింటెనెన్స్ అనేది లేకుండా చేశారు. ఇన్స్ట్రుమెంటేషన్ అంతకన్నా లేదు. ఈ మూడు లేనప్పుడు అన్ని కాంట్రాక్ట్ వర్కుల మీద ఆధారపడి చేస్తున్నప్పుడు ఆ కాంట్రాక్ట్ కూడా క్వాలిఫైడ్ పీపుల్ కాకుండా టెక్నాలజీతో సంబంధం లేని వ్యక్తులు తీసుకొచ్చి రిక్రూట్ చేసి వాళ్ళ పాసులు ఇస్తూ ఉంటే వారు ఈ ఎలక్ట్రికల్ మీద, మెకానికల్ మీద, ఇన్స్ట్రుమెంటేషన్ మీద ఏ విధంగా గ్రిప్ ఉంటుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది చాలదన్నట్టు కొత్త డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా ఇదే పద్ధతి అనుసరిస్తూ ఇప్పుడు మరలా ఆర్ఎంహెచ్పి దగ్గర నుంచి మొదలుపెట్టి ఎలక్ట్రికల్, మెకానికల్ అబాలిష్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారే. అలాంటి భవిష్యత్తులో ఎలక్ట్రికల్ ఇంజనీర్ అవసరం లేదా? ఎలక్ట్రికల్ టెక్నీషియన్ అవసరం లేదా? మెకానికల్ టెక్నీషియన్ అవసరం లేదా? మెకానికల్ ఇంజనీర్ అవసరం లేదని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో జరిగినటువంటి ఎస్ఎంఎస్ ప్రమాదాన్ని ఆలోచించినప్పుడు ఒక పక్క రెండో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసి ఉత్పత్తి పెరుగుతుందని చెప్పేసి ఆనందపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఎల్డీ కన్వర్టర్లు మూడు కూడా పక్కకు పోతే మన పరిస్థితి ఏంటి? రోజుకి పదివేల టన్నుల హాట్ మెటల్ ప్రాసెస్ చేసే కెపాసిటీ నుండి ఎస్ఎంఎస్ టూని పదిహేను రోజులైనా రెండో కన్వర్టర్ని ఈ రోజు ఉత్పత్తి ప్రారంభించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండో కన్వర్టర్ పరిస్థితి ఏంటని అడిగితే మినిమం మరో పదిహేను రోజులు పడుతుంది అంటున్నారు. మూడో కన్వర్టర్ మూడు నెలల రెండు నెలల చెప్పలేకపోతా ఉన్నారు. ఇవన్నిటి కారకులు ఎవరు? దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలని యాజమాన్యం ఏం చేస్తా ఉంది? ప్రభుత్వానికి బాధ్యత లేదా? కాబట్టి దీన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రశ్నించాలని చెప్పేసి, సమర్థవంతమైన మేనేజ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందంటే వీటిలోంచి సమర్థవంతమైన మేనేజ్మెంట్ వస్తుంది. ఒక అలారం సిస్టాన్ని గుర్తించి అప్పుడే దాన్ని చెక్ పెట్టడం కోసం ప్రయత్నం చేస్తే ఈ ఇబ్బంది ఉండేది కాదు. వివరాలకు పోతే కేబుల్ కాలిపోతూ ఉంటే, స్మోక్ వస్తూ ఉంటే లోపలికి వెళ్ళడానికి కూడా డోర్లు ఓపెన్ చేసే పరిస్థితులు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు చెప్తా ఉన్నారు. ఏంటంటే థెఫ్ట్లు జరుగుతున్నాయి కాబట్టి అడిగిలే దారులకి డోర్లు ఓపెన్ కాకుండా వెల్డింగ్లు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సిఎస్ఎఫ్ మ్యాన్ పవర్ తగ్గిస్తా ఉంటా ఉన్నారు. ఇప్పుడున్న మ్యాన్ పవర్ అక్కర్లని చెప్పేసి మినిస్ట్రీ చెప్తా ఉంది. సిఎస్ఎఫ్ ఇంత మ్యాన్ పవర్ ఉంటేనే దాన్ని కాపలా కాసి దొంగలు పట్టుకున్నటువంటి వ్యవస్థ ఉన్నటువంటి సిస్టాన్ని ఆ సిఎస్ఎఫ్ కూడా తొలగిస్తే రేపు పొద్దున్న మిగతా అన్ని కూడా ఇలాగే జరగబోతా ఉన్నాయా?
రెండు కోట్లు మూడు కోట్లు మీరు మిగులుతా అనుకుంటే ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలు నిప్పుల్లో పోశారు, ఫైర్ అయిపోయింది వందల కోట్ల రూపాయలు. దీని సమాధానం ఎవరిదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి సిఎస్ఎఫ్ అనేది ఇంకా పటిష్టంగా ఉండాలి. ఆ మ్యాన్ పవర్ తగ్గించడానికి వీల్లేదు. ఎలక్ట్రికల్ మెకానికల్ మ్యాన్ పవర్ తగ్గించడానికి వీల్లేదు. ఏదైతే సేఫ్టీ ఆడిట్ ఉందో ఒక ఎలక్ట్రికల్ వ్యక్తి, అట్లాగే ఇన్స్ట్రుమెంటేషన్ వ్యక్తి, సిఎస్ఎఫ్ ఫైర్ వింగ్ వ్యక్తి ముగ్గురు కలిసి ప్రతి నెల కూడా ఆడిట్ చేయాలంటే పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఆడిట్ చేయకుండా రూములో కొంచెం సంతకాలు పెడతా ఉన్నారు మ్యాన్ పవర్ లేదనే పేరుతో. ఇవన్నిటికీ కూడా సమాధానాలు చెప్పకుండా భవిష్యత్తులో వేల కోట్ల రూపాయల ప్లాంట్ని ఇలా ఫైర్ చేసేస్తే ఉత్పత్తి నష్టపోతే ఈ నష్టాలని కూడా మన ఖాతాలో వేసి స్టీల్ ప్లాంట్ లాభాలు రావడం లేదు కాబట్టి కార్మికులే కారకులు అని చెప్పి చెప్పడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్నిటికి చెక్కు పెట్టేట్టుగా ఎన్నిటికి ఆన్సర్ చెప్పాలని చెప్పి యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.